ఇదిగోండి కొత్త ఆవకాయ ముద్ద, మీకు కూడా టేస్ట్ చేయండి తప్పకుండా, ఎలా ఉందో చెప్పండి. ఇది నోరు ఊరుతుంది కదా, తప్పకుండా ఊరుతుంటుంది. చూడండి ఎలా వచ్చిందో, కలర్ కానీ చాలా బాగా వచ్చింది. ఇప్పుడు దీన్ని కలుపుతుంటే నా నోట్లో నీళ్ళు వస్తున్నాయండి. ఇప్పుడు వెంటనే దీంట్లో అన్నం వేసి కలుపుకొని తినాలనిపిస్తుంది, చాలా బాగుంది. హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చి మన వీడియో ఊరగాయ అండి. నేనైతే ఆల్రెడీ ఊరగాయ పెట్టేశాను. ఎందుకంటే ఇప్పుడు పెట్టింది ఎందుకు చూపించలేదంటే ఆల్రెడీ మన ఛానల్లో ఊరగాయ పెట్టింది ఉందండి వీడియో. అందువల్ల ఈరోజైతే నేను పెట్టిన ఊరగాయని జాడీలోకి మార్చి అది టేస్ట్ చూసి ఎలా ఉందో మీతో పంచుకోవడానికైతే నేను వచ్చేసాను. ఇప్పుడైతే మన ఊరగాయని మూద్దిస్తున్నాండి. చూడండి, స్మెల్ మాత్రం సూపర్గా వస్తుంది. దీన్ని అయితే టేస్ట్ చేయలేదు చెప్పాను కదా. మనం ఇప్పుడు దీన్ని కలుపుకుందాము ఎలా వచ్చిందో. ఇదైతే మూడు రోజులు అయిందండి పెట్టి. దీన్ని కలుపుదాము. చూడండి ఎలా వచ్చిందో మన ఊరగాయ, సూపర్గా వచ్చింది, చాలా బాగుంది. ఇది చూడండి, స్మెల్ మాత్రం సూపర్గా వస్తుంది. ఊరగాయ కూడా కలర్ కానీ చాలా బాగుందండి. ఇది మూడో రోజు అండి. ఇది నేనైతే ఈ ఊరగాయని నేనేమి కొలతలతో తీసుకున్నాను మాత్రం చెప్తానండి ఇప్పుడు. ఇదిగోండి, నేనైతే ఈ కప్పుతో తీసుకున్నాను. మనం ఎప్పుడైనా కాయల కొలత తీసుకోవాలన్నా కేజీల కొలత తీసుకోవాలన్నా లెక్క మారిపోద్ది. అందుకని మనం ఎప్పుడైనా సరే మనం దబ్బలు మనం ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెకి ఎన్ని నాలుగు గిన్నెలు వచ్చేటట్టు కొలుసుకోవాలి. నేనైతే ఈ కప్పుతో నాలుగు కప్పులు దబ్బలు కొలుసుకున్నానండి. అది కూడా నిండా కొలుసుకున్నాను. తర్వాత దీంతో నిండా కారం తీసుకున్నాను. ముక్కాలు కప్పు కల్లుప్పుని దా మిక్సీ పట్టి మెత్తగా చేసి తీసుకున్నాను. ఆవాలు దీన్ని నిండా తీసుకున్నానండి. ఆవాలు పొడి, ఆవు పొడి, మెంతి పొడి అయితే ఒక ప ఐదారు స్పూన్లు తీసుకో ఉంటానండి మెంతి పొడి. తర్వాత కొంచెం ఒక్కొక్క స్పూను పసుపు, ఒక స్పూను ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ వేసుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇంగువ తప్పకుండా వేయండి, ఇది ఒక టిప్ లాగా చాలా బాగుంటుంది. అంతేనండి. ఒక కేజీ అయితే శనగ నూనె వేసాను, కొన్ని వెల్లుల్లి వేసాను, అన్నీ కలిపేసానండి. కలిపితే మన ఊరగాయ ఇలా తయారైంది.
చూడండి, మనం ఎప్పుడు ఊరగాయ చేసినా మనం కాయలు లెక్క కేజీలు లెక్క కాకుండా మనకి ఏ కప్పు అయితే పెద్ద గిన్నె కానీ చిన్న గిన్నె కానీ నాలుగు గిన్నెలు వచ్చేటట్టు కొలుసుకుంటే ఆ నాలుగు గిన్నెలకి ఒక గిన్నె కారం అలా వేసుకుంటే కరెక్ట్గా సరిపోద్దండి. చూడండి, ఇప్పుడైతే మనం జాడీలో పెట్టుకుందాము ఈ ఊరగాయ అంతా. చూడండి ఎలా వచ్చిందో, చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. స్మెల్ కూడా చాలా బాగుంది. అంతా కలిపి కూడా నీట్గా చూపిస్తాను ఇప్పుడు. ఇప్పుడు దీన్ని కలుపుతుంటే నా నోట్లో నీళ్ళు వస్తున్నాయండి. ఇప్పుడు వెంటనే దీంట్లో అన్నం వేసి కలుపుకొని తినాలనిపిస్తుంది. చాలా బాగుంది. ఆయిల్ మాత్రం వేరుశనగ ఆయిలే వేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. నేను వీడియో చేస్తున్నాను కాబట్టి వీడియో తీసి చూపించలేదండి. ఆల్రెడీ నేను చేస్తున్నాను, ఆవకాయ వీడియో చేస్తున్నాను. మీరు కావాలా అంటే నేను తప్పకుండా ఇంకొకసారి వీడియో చేసి చూపిస్తాను మీకు. ఇప్పుడైతే మనం జాడీలో పెట్టుకుందాం. ఈ జాడీని కూడా శుభ్రంగా తుడుచుకొని నీట్గా చెమ్మ ఏమి ఉండకూడదండి. ఇప్పుడైతే నేను గరిటె పెట్టాను అదే ఆయిల్. ఇప్పుడు దీంట్లో పెట్టేసుకుందాము జాడీలో. మనం ఎప్పుడైనా ఊరగాయలు జాడీల్లో పెట్టుకుంటే చాలా టేస్ట్ ఉంటాయండి, పాడైపోవు కూడాను. మనం ఎప్పుడైనా సరే పాటించాల్సింది చేతులు చెమ్మ ఉండకూడదు. మనము ఏవంటే అవి కలిపెట్టి ఊరగాయలు తాగకూడదు. అప్పుడు సంవత్సరం పాటు ఏం కాకుండా నీట్గా ఉంటాయి. అదొక్కటి జాగ్రత్తగా చేయాలండి. నేను ఇప్పుడు మొత్తం జాడీలో పెడుతున్నాను. ఇది పోయిన సంవత్సరం కొనుక్కున్నానండి నేను జాడీ. మా ఇంట్లో పచ్చళ్ళు ఎక్కువ తింటారండి. మీ ఇంట్లో కూడా పచ్చళ్ళు ఎక్కువ తినేవాళ్ళు ఉంటే నాకు తప్పకుండా కమెంట్ చేయండి. నేను చాలా వీడియోస్ కూడా పచ్చళ్ళు ఎక్కువ చేస్తున్నాను. ఎక్కువ పచ్చళ్ళు తింటారు. ఇదైతే సంవత్సరం పాటు మనము చేసే జాగ్రత్తగా చేస్తే పాడవకుండా చాలా అంటే చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. ఇంకా పచ్చళ్ళు, నిలువుండే పచ్చళ్ళు, మామూలుగా ఇంట్లో వాడుకునే పచ్చళ్ళు రెసిపీస్ తప్పకుండా చూపిస్తానండి మీకు. పచ్చళ్ళు ఇష్టపడే వాళ్ళు తప్పకుండా చూడండి, ఇష్టపడిన వాళ్ళు కూడా చూడండి.
ఇదిగోండి మన జాడీ అయితే నిండిపోయింది. ఇదిగోండి ఒక కప్పు కూడా వచ్చింది కొంచెం. దీన్ని నీట్గా తుడిచేసుకుందామండి, చెమ్మ తగలకుండా గుడ్డతో తుడిచేసుకుందాం. జాగ్రత్తగా పెట్టుకోవాలండి జాడీని, ఎందుకంటే ఊరికే పగిలిపోద్ది కాబట్టి మనం చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. మనం వాడుకునేటప్పుడు ఒక గిన్నెలో తీసుకొనేసి దీన్ని మళ్ళీ మనం గుడ్డేసి కట్టేద్దామండి. ఇప్పుడు కళ్ళ గుడ్డేసి కట్టేసుకుందాం. ఇప్పుడైతే గుడ్డ పెట్టి కట్టేద్దామండి మనం, వైట్ గుడ్డ. ఇప్పుడైతే దీన్ని పక్కన పెట్టేద్దామండి. మనము ఊరగాయ టేస్ట్ చూద్దాము. ఈ ఊరగాయ కలిపిన దాంట్లోనే అన్నం వేసి కలుపుదామండి, ఎందుకంటే దీంట్లో కలిపితేనే టేస్ట్. మనం పచ్చడి దంచినప్పుడు కూడా రోట్లో వేసి కలుపుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది కదా, అలాగే ఇప్పుడు కూడా కలుపుతాను, చాలా బాగుంటుంది. చూడండి ఎలా వస్తుందో కలుపుతుంటే. మీకు కూడా నోరు ఊరుతుంది కదా, తప్పకుండా ఊరుతుంటుంది. చూడండి ఎలా వచ్చిందో, కలర్ కానీ చాలా బాగా వచ్చింది. ఇదిగోండి కొత్త ఆవకాయ ముద్ద, మీకు కూడా టేస్ట్ చేయండి తప్పకుండా, ఎలా ఉందో చెప్పండి. ఇదైతే ఇప్పుడు ముందు మా అమ్ములకి కూడా పెడతాను, దమ్ములు కొంచెం పెడతాను, చిన్న చేయి కాబట్టి. నేను టేస్ట్ చేస్తానండి.
మ్మ్, భలే ఉందమ్మీ.
కొత్త ఆవకాయ అండి, సూపర్గా ఉంటుంది, సూపర్గా ఉందండి. మనం కలుపుకున్న తర్వాత కూడా కొంచెం ఉప్పు చూసి వేసుకోండి. ఉప్పు అయితే నాకు సరిపోయింది, చాలా అంటే చాలా బాగుంది. మా పాపకి ముక్కతోటి తినాలంటండి, ముక్కతో తింటేనే టేస్ట్ ఊరగాయ సూపర్గా ఉంటుంది. చూడండి ఇంకో ముద్దంటి పెడతాను, ఒకసారి తినింది, టేస్ట్ మరిగింది మా మా పాప కూడా. చాలా అంటే చాలా సూపర్గా ఉందండి, నేను కూడా తింటున్నాను.
అంతేనండి మా కొత్త ఊరగాయ. మళ్ళీ ఇంకోసారి మీరు టేస్ట్ చేయండి ముక్కతోటే, చాలా సూపర్గా ఉంటుంది. అసలు ముక్క చూడండి, ఇంకా ఊరాలి, పూర్తి సూపర్గా ఉంటుంది. మీకోసం తప్పకుండా ఇంకో వీడియోలో ఊరగాయ చేస్తానండి. నేను చేస్తున్నాను కాబట్టి ఇప్పుడు చేయలేదు, ఈసారి తప్పకుండా చేసి చూపిస్తాను. మా కొత్త ఊరగాయ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్.